Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, చాలామంది గుర్తించని, చాలామందికి తెలియని, అసలు ఇవేంటిలే అని చెప్పి లెక్క లేకుండా ఉన్న ఒక అద్భుతమైన ఒక వస్తువు మన ఇంట్లో పెట్టుకున్నట్లయితే మనకు ధన ఆదాయం అనేది పెరుగుతుంది, లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది, కుబేర అనుగ్రహం కలిగే ఆ వస్తువుని మనం ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నానండి. చాలామందికి తెలిసిన ఒక వస్తువే అయినా సరే చాలామంది మర్చిపోతున్నాం. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఏదేదో కొత్త కొత్త వస్తువులు అవి యూజ్ చేయాలి, ఆ దీపం పెట్టాలి, ఈ దీపం పెట్టాలి, కుబేర దీపం పెట్టుకోవాలి, ఇట్లాగా మనం ఎవరైతే చెప్తే వాటిని చేస్తున్నాం. కాబట్టి పాతకాలంలో మన పెద్దవాళ్ళ నుంచి వచ్చే ఒక ప్రకృతి సిద్ధమైన ఒక అద్భుతమైన ఒక వస్తువు అనేది మనం మర్చిపోయినాము. ఆ వస్తువుని మనం బీరువాలో పెట్టుకున్న, పూజ రూమ్లో పెట్టి పూజించుకున్న, మన మన వెంటే పెట్టుకున్నా కానీ అంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. అది చాలా ప్రకృతి సిద్ధంగా లభించే ఒక వస్తువు అన్నమాట. అది ఏంటి అంటే గురిగింజలు. అందరికీ తెలిసే ఉంటుంది వాటి అవి గురిగింజలు. కొంతమంది గురువిందలు అని కూడా అంటారు, కొన్ని ప్రదేశాల్లో గురిగింజలు అని కూడా అంటారు. తెలుసు కదా చాలామంది. మామూలుగా పల్లెటూళ్ళలో దొరికేది అవి ఒక చెట్టు నుంచి వస్తాయన్నమాట. అది ఒక కాయలా ఉంటుంది. ఆ కాయని విప్పదీస్తే అందులో విత్తనాల్లాగా పూసల్లాగా ఉంటాయన్నమాట. రెడ్ బ్లాక్ కాంబినేషన్ ఎక్కువ ఉంటాయి, ప్యూర్ వైట్ ఉంటాయి, అలాగే గ్రీన్ కలర్ కూడా ఉంటాయి. కానీ ఎక్కువగా అరుదుగా దొరికేది red and grey red and black కాంబినేషన్లోనే ఎక్కువగా ఈ గురిగింజలు అనేది మనకు దొరుకుతూ ఉంటాయన్నమాట. ఈ గురిగింజల్ని మనం అసలు చాలామంది అసలు యూజ్ చేయటమే, అవి ఎందుకున్నాయో కూడా మనకు అర్థం కావట్లేదు. అప్పుడైతే అసలు ఆ గురిగింజల్ని మనం బంకమట్టి తెచ్చి పిల్లలు మనం ఏమంటారు వినాయక చవితికి వినాయకుడిని తయారు చేసినప్పుడు కళ్ళల్లో కళ్ళులాగా పెట్టడానికి మాత్రమే పల్లెటూరులో అప్పుడు వాడేవాళ్ళం అనమాట. కానీ అప్పట్లో ప్రతి ఒక్కర పూరి గుడిసున్నా సరే ఆ పూరి గుడిసెలో కూడా పూజ రూమ్లో కానివ్వండి, లేకపోతే ఒక గిన్నెలో వేసి సూర్యులో సూర్యని పల్లెటూరులో ఉంటుందన్నమాట. ఒక మట్టిల్లుకే ఒక గూడులాగా కట్టుంటారు, ఆ గూట్లో పెట్టుకో ఉంటారనమాట. ఇప్పుడు మనకంటే కబోర్డులు అలాంటివి ఉన్నాయి, కానీ అప్పట్లో అలాంటివి ఏం లేదు కదా. ఆ గూట్లో అనేది ఒక కప్పు నిండా పోసి పెట్టుకునేవాళ్ళు. దానివల్ల లక్ష్మీదేవి ఉంటూ వస్తుంది మనకు, లక్ష్మీదేవి కటాక్షం వస్తుంది అని చెప్పి. ఎందుకంటే ఎప్పుడు ఇదే స్థితిలో ఉండకుండా మన స్థితి మెరుగుపడేందుకు ఆ గురివిందలు అదృష్టం కల్పిస్తాయి అని చెప్పి నమ్మకంతో చేసేవాళ్ళు. ఆ ఆ నమ్మకాన్ని ఇప్పుడు మనం మర్చిపోయినాం. ఆ గురువిందల్ని అసలు యూజ్ చేయటమే మర్చిపోయాం అనమాట. మనం పూజ రూమ్లో ఎట్లాగా ఈ చిట్టి గాజులతో పెట్టి పూజ చేసుకుంటామో, అలాగే గోమతి చక్రాలు, ఇంకొక తామర గింజలు, అలాగే ఇవి ఉన్నాయి కదా శంకులు, గవ్వలు అంటాం కదా, లక్ష్మీ గవ్వలు, తెల్ల గవ్వలు అని చెప్పి ఉంటాయి. అవన్నీ తెచ్చుకొని మనం కొనుక్కొని పూజ అనేది చేసుకుంటున్నాం. ఇవన్నీ కొంచెం కాస్ట్లీయే, కానీ వీటన్నిటితో పోలిస్తే గురువిందలు చాలా బరువు, వెల తక్కువ, తక్కువ రేటుకే మనకు దొరుకుతాయన్నమాట. ఏదైనా సరే మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు, తిరుపతి అలాంటికి ప ఎగవ తిరుపతిలో పాపనాశం అలాంటి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అమ్ముతూ ఉంటారు. ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి ఇప్పుడు. ఏదైనా సరే మనకు నాటు మందు అంగట్లో కూడా ఈ గురువింజలు అనేది అమ్ముతూ ఉంటారనమాట. ఖచ్చితంగా తెచ్చిపెట్టుకోవాల్సిన ఒక వస్తువు. మనం ఎలాగైతే గోమతి చక్రాలు అంత పవిత్రంగా, ఈ యొక్క లక్ష్మీ గవ్వలు అంత ముఖ్యం లక్ష్మీదేవికి, అలాగే చిట్టి గవ్వలతో మనం పూజ చేస్తే చాలా మంచిది. వెండి పుష్పాలు, బంగారు పుష్పాలు కొనుక్కొని పూజ చేస్తే ఎంత మంచిదో అని మనం భావిస్తామో అంతకంటే అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చే లక్ష్మీ కటాక్షాన్ని కలుగజేసే ఈ యొక్క గురువిందల్ని మనం పూజ రూమ్లో పెట్టుకుంటే చాలా మంచిదండి. పూజ రూమే కాదు, మనం ఒక గురువింజల మాలల మాలలుగా కూడా అమ్ముతుంటారు. ఆ మాల తెచ్చి కొంతమంది బ్రేస్లెట్ లాగా చేతికి చుట్టుకుంటారు, మెల్లో వేసుకుంటారు. వీటన్నిటితో ఇట్లా వేసుకున్నందువల్ల అంటే ఎలాంటి నరదృష్టి ఉన్నా, ఏదైనా దృష్టి దోషాలు ఉన్నా ఇవన్నీ కూడా పోతాయన్నమాట. ఈ దృష్టి దోషాలు, నరదోషాల వల్ల అడిక్కడికే బా హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తుంటాయి బాగాలేకుండా. అవన్నీ పోవటానికి అప్పట్లో ఇవి గురిగిందల మాల అనేది కట్టుకునేవాళ్ళు. ఇప్పుడు మనం అవి మాల దొరికితే వేసుకో, ఫ్యాషన్ అని చెప్పి వేసుకోకపోయినా కానివ్వండి, పిల్లలకి మనం ఒక పర్సులో కానీ జామెట్రీ బాక్స్లో కానీ చక్కగా ఒక నాలుగు గురివింజలు కానీ అనేది ప్యాకెట్ కట్టి పెట్టుకోవచ్చు. మనం వ్యాపారం చేసే ప్రదేశంలో కూడా తప్పకుండా ఉండాల్సిన ఒక వస్తువు అన్నమాట. వ్యాపారం చేసే ప్రదేశంలో ఈ గురువిందలు ఒక జిప్లా కవర్ లాంటి దాంట్లో వేైనా సరే వేసుకొని మనం గల్లాపెట్టెలో పెట్టుకోవచ్చు. అలాగే అక్కడ దేవుడి పటాలు ఉంటే అక్కడ పెట్టుకోవచ్చు. మనం డబ్బులు నగలు పెట్టుకునే ప్రదేశంలో పెట్టుకోవచ్చు. మనం డైలీ యూజ్ చేసే పర్సు పర్సు బ్యాగు ఇలాంటి దగ్గర యూజ్ చేసుకోవచ్చు. వర్క్ చేసే ప్రదేశంలో పెట్టుకోవచ్చు. ఒక జిప్లా కవర్లో కొన్ని గురిగింజలు అనేవి వేసి ఇలా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎలాంటి దృష్టి దోషం ఉన్నా అవన్నీ పోయి మనకు అనుకూల కాలం అనేది వస్తుంది. అంతేకాకుండా అదృష్టం కూడా కలిసి వస్తుంది. మనం ఎక్కడైతే ఈ గురిగింజలను పెట్టుకుంటామో తప్పకుండా ప్ర మనకు మంచి ఇంక్రిమెంట్లు రావటం, మంచి దీనికంటే మెరుగైన జాబ్ రావటం, ఇలాగా మనకు కలిసి అదృష్టాన్ని కలిసి వచ్చి ఒక లక్ష్మీ కటాక్షం కలిగిన ఈ గురువిందల్ని తప్పకుండా మనం తెచ్చిపెట్టుకోవాలండి. ఇది చాలా వెల తక్కువ కాబట్టి అందరూ కొనగలే శక్తి ఉంటుంది. ఆన్లైన్లో దొరుకుతున్నాయి, నాటుమందు అంగట్లో దొరుకుతున్నాయి, అలా కూడా చేసుకోవచ్చు. ఇక ఏ వస్తువులతో కలిపితే మనకు ఈ గురువింజల విశిష్టత ఎక్కువగా అద్భుతం అనేది మనకు కలుగుతుంది అని చెప్పి కూడా చూద్దామండి. మామూలుగా అనుకుంటూ ఉంటాం, పది సంవత్సరాల క్రితం మనం ఎలాగున్నామో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాం. అబ్బా, అదే ఇల్లు, అదే బాడుగిల్లు, అదే జీతం, అదే ఒక టూ వీలరు, ఇట్లాంటి ఇట్లాగే ఉన్నది, నార్మల్ బ్రతుకు అయిపోయింది అనుకుంటాం అనుకుంటూ కొంతమంది జీవిస్తూ ఉంటాం కదా. అలా కాకుండా మనకు మన లైఫ్ మారాలి, మన సొంత ఇల్లు కొనుక్కోవాలి, టూ వీలర్ కంటే ఫోర్ వీలర్ కొనాలి, మంచిగా బంగారం వెండి నగలు అనేవి మన పిల్లలకు కూడా కొనివ్వాలి, ఇలాంటి ఆశ అనేది కూడా ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలాగా మార్పు చెందాలంటే ఈ గురువింజలు ప్రతి ఒక్కరి ఇళ్లలో కూడా ఉండాలన్నమాట. తప్పకుండా తెచ్చిపెట్టుకోండి ఫ్రెండ్స్. తెచ్చిపెట్టుకొని మీ పూజ రూమ్లో పెట్టుకోండి, లేకపోతే కబోర్డ్లో ఒక బౌల్లో పోసి మీ కబోర్డ్లో అందరు తెలిసేలాగా కూడా ఒక కబోర్డ్లో పెట్టుకోవచ్చు. ఒక నాలుగు గురుగింజల్ని జిప్లా కవర్లో పెట్టి మీరు యూజ్ చేసే money పర్స్ కానివ్వండి, బ్యాగ్ కానివ్వండి, అలాంటి పెట్టుకోవచ్చు. ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి, అందరికీ బోర్డ్ ఎగ్జామ్స్. పిల్లలు చక్కగా వాళ్ళు చదివింది గుర్తుంచుకోవాలన్నా కానివ్వండి, ఈ గురిగింజలను వచ్చి ఒక నాలుగు జిప్లా కవరు ఒక చిన్న పేపర్లోనే కట్టి వాళ్ళ జామెంట్రీ బాక్స్లోనో వాళ్ళ పాకెట్లోనో తప్పకుండా పెట్టి పంపించండి. వాళ్ళు కష్టపడి చదివింది ఆ సమయానికి మర్చిపోకుండా చక్కగా వాళ్ళు రాసేదానికి మంచిగా హెల్ప్ అవుతుందన్నమాట. ఇవి పెట్టుకుంటేనే కాదండి, మనకు మనం ఎంత ప్రయత్నం ఉంటుందో దానికి అదృష్టం కలిసి రావాలి, కలిసి వస్తేనే మనకు మంచి జరుగుతుంది కదా. అలాగా ఈ మూడు వస్తువులు, ఒక చిన్న ఎర్ర క్లాత్ తీసుకోండి, ఒక ముడుపు కట్టుకునేలాగా ఒక చిన్న క్లాత్ తీసుకొని దాంట్లో ఒక పిడికెడు గురిగింజలు లేకపోతే ఒక ఐదారు గురిగింజలు వేసి దాంతోపాటుగా కొద్దిగా పచ్చకర్పూరం, ఒక చిటికెడు పచ్చకర్పూరం, కొంచెం చిటికెడు కుంకుమ పువ్వు, మనం కూరల స్వీట్స్లో వాడుకుంటాం కదా కుంకుమ పువ్వు కొద్దిగా, అలాగే పచ్చకర్పూరం కొద్దిగా, కొంచెం గురిగింజలు అనేది వేసి ఒక మూటగా కట్టి, ఇది మీరు డబ్బులు పెట్టుకునే ప్లేస్లో అయినా గల్లాపెట్టులో కానివ్వండి, మీ పర్సులో బ్యాగులో పెట్టి పెట్టుకోండి. డబ్బు ఆకర్షణీయంగా అయస్కాంతంలో మీ దగ్గరకు అనేది చేరుతుందన్నమాట. అలాగే పిల్లలకు కూడా, చదువుకునే పిల్లలకు కూడా వాళ్ళ జామెట్రీ బాక్స్లో ఒక నాలుగు గురిగింజలు అనేవి పెట్టి పెట్టండి. తప్పకుండా మీకు మంచి ప్రయోజనం ఉంటుందండి. ఈ మనకు ప్రకృతిలో ద దొరికే ఒక అద్భుత అదృష్టాన్ని కలిగించే ఈ గురిగింజలతో ప్రతి ఒక్కరికి మంచి లాభం జరగాలి అని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. తప్పకుండా ఇది మీకు ఉపయోగకరంగా ఉంది అంటే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.